Hi friends, welcome to Orey Macha YouTube channel. Pushpa 2 నుంచి మాత్రమైతే అదిరిపోయే అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు ఒక అప్డేట్ వచ్చింది. అదేవిధంగా రేపు కూడా ఒక అప్డేట్ రాబోతున్నట్లయితే ఒక పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈరోజు అప్డేట్ వచ్చిన దానిలో ఏముంది, అయితే రేపు వచ్చే దానిలో ఏముండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం పుష్ప 2. పుష్ప 2 వచ్చేసరికి సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇద్దరు కాంబోలోనే పుష్ప 1 కూడా రావడం జరిగింది. పుష్ప 1 వచ్చేసరికి సూపర్ హిట్ సాధించడం జరిగింది. అయితే వీరిద్దరు కాంబోలో వస్తున్నాయి పుష్ప 2 పైన అయితే భారీ అంటే భారీ అంచనాలు అయితే నెలకొన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఈ సినిమాకి అయితే షూటింగ్ అయితే శరవేగంగా అంటే శరవేగంగా జరుగుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. సినిమా నుంచి ఇప్పటికే కొన్ని పోస్టర్లు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా అల్లు అర్జున్ గారు అమ్మవారి రూపంలో ఉన్న పోస్టర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండడం జరిగింది. రీసెంట్గానే రిలీజ్ డేట్ సంబంధించి మరొకసారి అదేవిధంగా ఇప్పుడు కొద్దిసేపటి క్రితం pushpa movie మేకర్స్ మాత్రం అయితే ట్విట్టర్ వేదిక ఒక పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. పోస్టర్లో వచ్చేసరికి రేపటి నుంచి పుష్ప మహాజాతర మొదలవుతున్నట్లయితే పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. Pushpa mass Jathara begins on tomorrow అన్నట్టుగా పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టర్లో వచ్చేసరికి అల్లు అర్జున్ గారి హ్యాండ్ ఇంతమందికి మన రిలీజ్ డేట్లో హ్యాండ్ని మాత్రం అయితే రివీల్ చేయడం జరిగింది. అదే హ్యాండ్ని మరోసారి పోస్ట్ చేస్తూ ఈ పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మరోసారి రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. పుష్ప 2 వచ్చేసరికి ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కి అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే మూవీ మేకర్స్ చాలా అంటే చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది. అయితే పోస్టర్లో వచ్చేసరికి రేపు మాత్రం అయితే ఒక అదిరిపోయే అప్డేట్ రాబోతున్నట్లయితే మనకి ఈ పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. పుష్ప మాస్ జాతర రేపటి నుంచి ప్రారంభమవుతున్నట్లయితే ఈ పోస్టర్ రూపంలో మనకైతే అర్థమవుతుంది. అయితే రేపు రిలీజ్ అయ్యే అప్డేట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లారిటీ అయితే లేదు. ఈ పోస్టర్ ఇంతవరకే మాత్రమే చెప్పడం జరిగింది మూవీ మేకర్స్ మాత్రమైతే. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే రేపు రిలీజ్ అయిపోయేది అయితే టీజర్కి సంబంధించి డేట్నైనా కానీ లేదా పోస్టర్కి సంబంధించి ఏదైనా ఒకటి రిలీజ్ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. మ్యాక్సిమం teaser సంబంధించి రిలీజ్ డేట్ని అయితే ప్రకటించబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మరొకసారి టీజర్ను రిలీజ్ చేసి సినిమా పైన అయితే భారీ అంచనాలు వచ్చే విధంగా మూవీ మేకర్స్ ప్లాన్ చేసినట్లయితే తెలుస్తుంది. రేపు వచ్చేపోయే అప్డేట్ మాత్రం అయితే టీజర్కి సంబంధించి ఉండబోతున్నట్లయితే ఇండస్ట్రీ నుంచి అందుతున్న సమాచారం. మరి చూద్దాం teaser నుంచి అప్డేట్ వస్తుందా లేదా వేరే అప్డేట్ అనేది అయితే మనం రేపటి వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. అయితే సినిమా వచ్చేసరికి దాదాపు షూటింగ్ అయితే కంప్లీట్ అయినట్లే తెలుస్తుంది సమాచారం. మరి చూద్దాం, సినిమా నుంచి ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.